ఈనాడు కూడా అనేక మంది దైవజనులు వాళ్ళ సేవా జీవిత సాక్ష్యాన్ని గమనిస్తే మొదట్లో ప్రారంభంలో చాలా గొప్పగా త్యాగాలు చేశాము, ఎన్నెన్నో పోరాటాలు పోరాడాము, దేవుని కొరకు గొప్ప త్యాగాలు చేశామని చెప్తారు. కానీ నీ అంతం ఎలా ఉంటుందో చూసుకోవాలి. బిలాము అంతంలాగా నీ అంతం ఉండకుండా నువ్వు చూసుకోవాలి. నీ సేవ ఆరంభము కంటే నీ సేవ అంతము మేలైనదిగా ఉండాలి, గొప్పదిగా ఉండాలి, ఘనమైనదిగా ఉండాలి, పరిశుద్ధమైనదిగా ఉండాలి. సేవ అంతములో నీ పరిశుద్ధత ఎక్కువైనదిగా ఉండాలి. నీ సమర్పణ ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలి. సేవ అంతములో నీ ప్రార్థనా జీవితం ఇంకా ఉన్నతమైన కొండ మీద ఉండాలి. పౌలు జీవితం సేవారంభం చాలా ఘనంగా ఉండింది. సేవ అంతము కూడా అంతే ఘనంగా ఉంది. ఎంతో ఘనంగా సేవను ఆరంభించాడు. కానీ సేవను ముగిస్తూ చెబుతున్నాడు, నేను మంచి పోరాటము పోరాడితే. 2 తిమోతి 4:7 మీకందరికీ తెలిసిన వచన భాగమే. మంచి పోరాటము నేను పోరాడి తిని, నా పరుగును నేను కడముట్టించి తిని, నా విశ్వాసమును నేను కాపాడుకొంటిని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విశ్వాసాన్ని కాపాడుకున్నాడు అంటే చాలామంది కాపాడుకోలేదని అర్థం. మంచి పోరాటం పోరాడి తిని అన్నాడు అంటే చాలామంది మంచి పోరాటం పోరాడలేదు అని అర్థం. నా పరుగును కడముట్టించి తిని అన్నాడు అంటే చాలామంది పరుగును ఇంకా కడముట్టించకుండానే బ్రతుకును కడముట్టించేస్తున్నారని అర్థం. దేవుడు అప్పగించిన పని ముగించలేదు, కానీ ఊపిరి పీల్చడం ఆపేశారు, కన్ను మూశారు, వెళ్ళిపోయారు. ఏరా పైకి వచ్చేసావు అంటే వచ్చేసాను తండ్రి, లైఫ్ అయిపోయింది కదా, మరి నువ్వు అప్పగించిన దినాలు అయిపోయినాయి, దినాలు అయిపోయినాయి, నేను అప్పగించిన పని అయిపోయిందా? మరి పని సంగతి ఏమో నాకు తెలియదు ప్రభువా, సాయశక్తులా ప్రయత్నం చేశాను, ఎంతవరకు పని జరిగిందో ఎంత ఇంకా మిగిలిందో లెక్కలు నాకు తెలియదు.
నా పరుగు నేను కడముట్టించేశాను అనే ధైర్యము నాకు లేదు. వచ్చేసాను, ఆయుష్కాలం అయిపోయింది, సేవా జీవిత బాధ్యతలు మాత్రం ఇంకా మిగిలిపోయినాయి. ప్రభునందు ప్రియులారా, చాలా విచారకరమైన విషయం ఏంటంటే, అంతము వరకు నడుచుకున్న రీతిని అని బైబిల్ మాట్లాడుతుంది. అంతము వరకు ప్రాణాపాయం వచ్చినా సరే నమ్మకంగా ఉండమని బైబిల్ మాట్లాడుతుంది. అంతము సమీపిస్తున్న దశలో దేవుని బిడ్డలలో ఆసక్తి అడుగంటిపోతుంది, ఆసక్తి తగ్గిపోతుంది. ఒకప్పటి ఉత్సాహము లేదు, ఒకప్పటి మంట లేదు, చల్లారిన పరిస్థితి వచ్చేసింది. ఆ చల్లారిన పరిస్థితిని ప్రతిబింబిస్తున్నటువంటి అటువంటి సంఘము చల్లారిన పరిస్థితిని, పడిపోయిన, చతికిలబడి కూలబడిపోయిన పరిస్థితిని ప్రతిబింబిస్తున్నటువంటి సంఘమే లవొదికయ సంఘం. నీవు నులివెచ్చనగా ఉన్నావు, నువ్వు నులివెచ్చనగా ఉన్నావు, నువ్వు వెచ్చగానైనా లేవు, చల్లగానైనా లేవు. మళ్ళీ ఏమనుకుంటున్నావంటే నాకేం తక్కువ, నాకేమీ కొదువలేదు, నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నా అంత గొప్ప విశ్వాసే లేడు అనుకుంటున్నావు. కానీ వాస్తవం అది కాదు. నువ్వు దౌర్భాగ్యుడవు, గ్రుడ్డివాడవు, దిగంబరుడవు, దరిద్రుడవు అని చెబుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మేల్కోవాలి. మనం మేల్కొని దైవ సేవకులమైన మనం మేల్కోవాలి. మేల్కొని ఏం చేయాలంటే, ఆఖరి శ్వాస పీల్చేదాకా దావీదు వలె నేను మండుచున్న దివిటీలాగా బ్రతుకుతానని ఒక తీర్మానం చేయాలి. అప్పుడు పౌలు ఏం చెప్పాడంటే, అదిగదిగదిగదిగో వాళ్ళు ఎలాగ నడుచుకుంటున్నారో విశ్వాసులారా మీరు కూడా వాళ్ళను చూచి వాళ్ళ విశ్వాసాన్ని అనుకరించండి, అనుసరించండి. మీ నాయకులు చూడండి ఎంత బాగా నడుస్తున్నారు, అంతముదన్నక ఎలా నడుచుకుంటున్నారో చూడండి. ఆరంభము కంటే వారి యొక్క అంత్యదశ ఇంకా మేలుగా ఉంది. వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రార్థన చేస్తున్నారు, ఎక్కువ దేవుని కొరకు ఇస్తున్నారు, సమర్పణ కలిగి ఉన్నారు, ఎక్కువ ప్రేమ కలిగి ఉన్నారు. మీ నాయకులను చూడండి విశ్వాసులారా, వాళ్ళని మీరు అనుసరించి నడుచుకోండి.
విశ్వాసులు పౌలుకు మళ్ళీ జవాబు ఇవ్వగలిగితే, చూశాం సారు, అంతము దనుక ఏమంత గొప్పగా లేదు మా నాయకుల పరిస్థితి అని చెప్పే పరిస్థితి మనం రానియొద్దు. మా పాస్టర్ గారు ఒకప్పుడు ఎంత ఉజ్జీవముతో, ఎంత పరిశుద్ధాత్మ అగ్నితో మండుతూ ఉండేవాడో, అలాగా ఈ రోజుల్లో లేడండి అని విశ్వాసులు చెప్పే పరిస్థితి మనం రానివ్వద్దు. బర్రెలను తోలేవాడు వెనక నుండి కొడతాడు, గొర్రెల్ని నడిపించేవాడు ముందుంటాడు. నేను నడుస్తున్నాను రా, నా వెనుక రమ్మనేవాడు గొర్రెల కాపరి. మీరు నడవండిరా అని చెప్పి వాడు వెనుకుండేవాడు బర్రెల కాపరి. విశ్వాసులు ప్రార్థన చేయాలంటే ముందు మనం అక్కడ ప్రార్థన చేసినట్టు కనపడాలి. నాయకుడిని చూసి వీళ్ళు ప్రార్థన చేస్తారు. వాళ్ళు దేవుని కొరకు ఇవ్వాలి అంటే ముందు మనం ఇచ్చినట్టు వాళ్ళకి తెలియాలి. మనం ప్రేమించాలి, క్షమించాలి, అందరినీ కలుపుకుపోవాలంటే ఆ తత్వం అనేది మనం చూపించాలి వాళ్ళకి. నాయకుని అడుగులు చూసి ఆ అడుగుల జాడలో మన గొర్రెలన్నీ నడుస్తాయి. అప్పుడు యావత్ సంఘం ఉజ్జీవింపబడుతుంది. నేను ఎట్లా నడుస్తా నీకెందుకు రా, నువ్వు నడవరాదు, నేను వెనుకుంటాను, ఎక్కడైనా ఉంటా, నువ్వో ముందుకని చెప్పి వెనక నుంచి కొడితే యేసు ప్రభువుకు మనం గొర్రెలను అప్పగిస్తున్నామా బర్రెలను అప్పగిస్తున్నామా? తప్పు. విశ్వాసులు ఎలా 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 ఉండాలని నువ్వు ఆశపడుతున్నావో ఆ రీతిగా నువ్వు ఉండి చూపించాలి. నీ మాట తీరు, నీ నడక తీరు, నీ ప్రార్థన విధానం, నీ ఉపవాస దీక్ష, నీ నిస్వార్థ గుణము, నీ దాతృత్వము విశ్వాసులు చూస్తారు, అనుసరిస్తారు. పౌలు భక్తుడే రాశాడు, యేసును పోలి నడుచుకోమన్నాడు ఒక దగ్గర, దేవుణ్ణి పోలి నడుచుకోమన్నాడు ఇంకో దగ్గర, నన్ను పోలి నడుచుకోమన్నాడు ఇంకో దగ్గర. హెబ్రీ పత్రిక 13కి వచ్చి మీ కాపరులను పోలి నడుచుకోమన్నాడు. మనకెంత ఉన్నతమైన స్థానం ఇచ్చాడండి పౌలు భక్తుడు. యేసును పోలి, దేవుని పోలి, పౌలును పోలి, స్థానిక సంఘ కాపరిని పోలి నడుచుకొనుడి.
మీకు వాక్యము బోధించి మీపై నాయకులుగా ఉన్న వారి ప్రవర్తన ఫలమును అంతము దాకా వారు నడిచిన రీతిని చూసి వాళ్ళను పోలి నడుచుకోమన్నాడు. అంటే వారు అనుసరించదగిన విధానములో మనము నడవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆస్వాల్డ్ జె స్మిత్ గారు చెప్పారు, ఒక్కొక్క సందర్భంలో భక్తులందరూ ఇదే మాట చెప్పారు. వాచ్మన్ గారు, ఆస్వాల్డ్ జె స్మిత్ గారు, లెనార్డ్ రావెన్ హిల్ గారు, ఈ మహానుభావులందరూ చెప్పారు, show me a praying pastor, prayerful pastor, I will show you a prayerful church. ప్రార్థించే ఒక కాపరి ఎక్కడున్నాడో నాకు చూపించండి, ప్రార్థించే సంఘాన్ని అక్కడే నేను నీకు చూపిస్తానన్నాడు. ఎందుకంటే వీడుంటే వాడు ఉంటాడు. ప్రార్థించకుండా ప్రార్థనను గూర్చి ప్రసంగాలు చేసే కాపరులు ఉన్నారనుకోండి, మనం ప్రసంగాలు చేస్తే వాళ్ళు ప్రార్థన చెయ్యరు. ప్రసంగం బాగుందంటారు అంతే. మనం ప్రసంగాలు చేస్తే ఎవడు ప్రార్థన చేయడు. మన ప్రసంగాలు విని ప్రార్థనను గూర్చి ఎంత గొప్ప గొప్ప బోధలు చేసినా వాళ్ళు ప్రార్థనలు చేయరు. మనం మోకరించి ప్రార్థన చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ప్రార్థన చేస్తారు. పరిశుద్ధత కలిగిన సేవకుడు ఎక్కడ ఉంటాడో అక్కడ పరిశుద్ధులైన విశ్వాసులు ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం పరిశుద్ధత గురించి మాట్లాడుతూ రహస్య పాపాల్లో జీవిస్తుంటే సేమ్ అలాగే విశ్వాసులు చేస్తారు. ఒక రహస్యం ఏంటంటే, కడుపున మోసి కన్న బిడ్డకు తల్లిదండ్రుల జీన్స్ ఎలాగా ఆటోమేటిక్గా వస్తాయో, మన బోధలు వింటున్న విశ్వాసులలోనికి మన జీన్స్ వస్తాయి. మనం ఏమై ఉన్నామో వాడు అలాగ ఉంటాడు తప్ప, నేను ఇలాగే ఉంటాను నువ్వు మాత్రం ఉన్నతంగా ఉండమంటే అది జరిగే పని కాదు. మనం వాక్యం బోధించినప్పుడు దేవుని విత్తనాన్ని వాళ్ళలో నాటుతున్నాం. దేవుని విత్తనములో మన వ్యక్తిత్వాన్ని కూడా వాళ్ళలో నాటుతున్నాం. నీ ఇండివిజువాలిటీ, నీ పర్సనాలిటీ, నీ స్వభావం వాక్యంలో కలిసి వాళ్ళలో దూరి విత్తనంలాగా నాటబడి ఫలిస్తుంది. మనము స్వార్థపరులమైతే విశ్వాసులు స్వార్థపరులు అవుతారు. మనం బిలాములమైతే విశ్వాసులు బిలాములు అవుతారు. మనము దుర్నీతి వలన కలుగు బహుమానాన్ని ప్రేమించే వారమైతే విశ్వాసులు అలాగే తయారవుతారు.
మనము ధనాపేక్ష లేని వారమైతే విశ్వాసులు అలాగే ధనాపేక్ష లేని వారుగా తయారవుతారు. మనం అసూయాపరులమైతే విశ్వాసులు అసూయాపరులవుతారు. నిష్కారణంగా కొంతమందిని మనం ద్వేషిస్తూ మనం ప్రసంగాలు చేస్తుంటే విశ్వాసులు కూడా నిష్కారణంగా అనేక మందిని ద్వేషించేవారుగా తయారవుతారు. It's very dangerous to be a preacher without having a Christ like character. క్రీస్తును పోలిన స్వభావము గుణము లేకుండా ఒక బోధకుడుగా ఉండుట చాలా చాలా ప్రమాదకరం. ఇదే మాటను భక్తులందరూ చెప్పారు, నేను కూడా చెప్తున్నా. మనం చెప్పినట్లు విశ్వాసులు చెయ్యరు, మనం చేసినట్లుగా చేస్తారు. మనం చెప్పినట్లుగా విశ్వాసులు బ్రతుకరు, మనం బ్రతికినట్లుగా బ్రతుకుతారు. మనందరికీ ఆశ విశ్వాసులందరినీ సీనాయి కొండ మీద ఉంచాలని, మనకు అప్పజెప్పబడ్డ సంఘాలందరినీ రూపాంతర కొండ మీద ఉంచాలి. మంచి ఆశ. నువ్వుండు ముందు అక్కడ రూపాంతర కొండ మీద, రూపాంతర కొండ సీనాయి కొండ మీద బోధకుడు ఉండాలి. ఇది కష్టమైన పని. కాబట్టి యాకోబు అంటాడు, మనలో అనేకులు బోధకులు కాకుండుడి. అంటే సేవ మానేయమని కాదు నేను చెప్పడం. ఆ ఎత్తైన కొండ మీదికి నీవు ఎక్కాలి. ఎక్కిన తర్వాత విశ్వాసులు కూడా ఎక్కుతారు, నీవు ఎక్కించాలి. ఆ కొండపైకి నీవెక్కితేనే వాళ్ళు ఎక్కుతారు కనుక బాగా వినండి, బాగా వినండి, ముగింపు మాటలు చెబుతున్నాను. ఆ ఉన్నతమైన కొండ మీదికి నీవు ఎక్కడవు నీకు చేత కాలేదనుకో, నీవెక్కగలిగితే విశ్వాసులను ఎక్కించగలుగుతావు. అర్థమవుతుందా? ఓలీవల కొండ, సీనాయి కొండ, రూపాంతర కొండ మీదకి నువ్వెక్కగలిగితే నీ గొర్రె పిల్లలందరినీ నువ్వు ఎక్కించగలుగుతావు. మరి ఎక్కడం కష్టంగా ఉంది. నిన్నెవరు ఎక్కిస్తారు అంటే నిన్ను ఆ ప్రధాన కాపరి ఎక్కిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే దావీదు ప్రార్థన చేశాడు, ఎక్కలేని ఎత్తైన ఆ కొండ మీదికి నన్ను ఎక్కించు ప్రభువా అని ప్రార్థన చేశాడు.
ప్రభునందు ప్రియులారా, దేవుణ్ణి అడగాలి. We are locked up in a situation. ఇక్కడి నుంచి నీవు ఈ సేవ గీవ నాకు వద్దండి, ఇంత కష్టమైన ఈ సేవ నేను చేయలేను అని వదులుకొని ఇక్కడి నుంచి జారిపోవడం నీకు నిత్యత్వం అంతా నష్టమే. నిత్యత్వం అంతా నువ్వు నష్టపోతావు, సిగ్గుపడతావు. ఇక్కడి నుంచి జారిపోవడం కాదు, ఎట్లాగో కష్టపడి సగం దూరం ఎక్కావు, కనీసం 3-4 అడుగులైన ఎక్కావు. ఇప్పుడు దావీదు వలె మనం ప్రార్థన చేయాలి, ప్రభువా నన్ను ఎక్కించు తండ్రి. 61వ కీర్తన. దయచేసి దావీదు భక్తుని ప్రార్థన మనం చేద్దాం. 61వ కీర్తన 2వ వచనం. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొర్రపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు. ఆ కొండ పేరే నేను ఎక్కలేని కొండ. అంటే నా సొంత శక్తి చేత ఎప్పటికీ నేను ఎక్కలేను, నీవే నా చెయ్యి పట్టుకొని ఎక్కించు తండ్రి. నేను ఎక్కగలిగితే ఏం జరుగుతుందంటే నీవు నాకు అప్పగించిన సంఘం ఎక్కుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నన్ను చూసి గొర్రెలన్నీ ఎక్కేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గనక ప్రభునందు ప్రియులారా, మన సేవ ముగింపుకు వచ్చింది. ఏ రకంగా ముగింపుకు వచ్చిందో తెలియదు, మన పోకడో తెలియదు, ఆయన రాకడో తెలియదు. ఈ చివరి దినాలలో మనము నీరసపడకూడదు, నిరాశపడకూడదు, మనం కృషించిపోకూడదు, చల్లారిపోకూడదు. ఇంకా ఎక్కువ భగభగ మండాలి మనం. ఇంకా ఎక్కువ త్యాగము, ఎక్కువ సమర్పణ, ఎక్కువ ప్రేమ, ఎక్కువ ఆసక్తి కలిగి ఉండాలి, అధిక ఆసక్తి కలిగి ఉండాలి. ఇన్ని రోజులు సేవ చేసాము, ఏం వెలగబెట్టాము, ఏం లాభము అని నిరాశపడకండి.